మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఆగస్టు మాసం విశేషంగా శ్రావణ మాసం వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ప్రజెంట్ వీళ్ళ టైం ఎలా నడుస్తుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ముఖ్యంగా ద్వాదశ రాశుల ఫలితాలు మనం చెప్పుకుంటూ ఉన్నాం నాన్న. ఈ ద్వాదశ రాశుల ఫలితాలు రాశి ప్రకారం ప్రతి ఒక్కరి జాతకం ఇలానే ఉంటుంది అని చెప్పడం అనేటువంటిది ఎక్కడా కూడా జ్యోతిష్ శాస్త్రంలో లేదు. ఒక రాశిలో కొన్ని కోట్ల మంది పుడుతూ ఉంటారు, అందరి జాతకం ఒకేలాగా ఉండాలని గ్యారంటీ ఎక్కడా లేదు. అలాగే మనం పుట్టినప్పుడు ఇప్పుడు ఏవైతే అనుకూలంగా ఉండేటువంటి గ్రహాలు ఉన్నాయో, ప్రతికూలంగా ఉండేటువంటి గ్రహాలు ఉన్నాయో, మనం పుట్టినప్పుడు లగ్నం నుంచి రాశి నుంచి ఏ గ్రహాలు ఎక్కడ సంచారం జరిగిందో అది తెలుసుకుంటే రాశి ద్వారా గోచారం చెబుతున్నాం కదా, ఇది జరుగుతుందని చెప్పడానికి గ్యారంటీ తెలుస్తుంది. ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళు వాళ్ళ రాశి లక్షణం అనేది ఒకటి తీసుకుంటే వీళ్ళకి ఎదురు వాళ్ళ మానసిక స్థితితో సంబంధం లేదు. వీళ్ళు అనుకున్న పని అయిపోవాలి, ఇది ఒకటే వాళ్ళ లక్ష్యం. కంకణం కట్టుకున్నారు అంటే రెండో వాళ్ళతో వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఏంటనేది వీళ్ళకి ఆలోచన మైండ్లో కూడా రాదు. వీళ్ళకి అనుకున్న పనిని అనుకున్న సమయాన్ని పూర్తి చేయాలంతే. ఎగ్జాంపుల్, ఒక బంగారు వస్తువు ఒక ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు కొనుక్కోవాలి, డబ్బులు లేవు. అది కొనుక్కోకపోతే ఫంక్షన్కైనా వెళ్ళరు, కానీ కొనుక్కోకుండా మాత్రం ఉండరు. ఈ రకమైనటువంటి అంత పట్టుదలతో ఉండేటువంటి లక్షణాలు ఎక్కువ. చూడటానికి కరుకుగా మాట్లాడుతూ మానసిక స్వభావం మాత్రం సుతిమెత్తగా ఉంటుంది. లోపల చాలా మంచి స్వభావం ఉంటుంది, వెనపూసలాగా. బయటికి మాట్లాడటానికి మాత్రం చాలా కరుగ్గా ఉంటారు. వీళ్ళలో ఉండేటువంటి ధోరణి ఏంటంటే ముఖ్యంగా చెప్పిందే చెప్పడం, 10 సార్లు చెప్పడం అనేటువంటిది వీళ్ళ ధోరణి ఎక్కువగా ఉంటుంది. ఎదురు వాళ్ళకి విసుగు పుట్టాలి అంటే ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళతో పని చేయించుకోవాలి. ఈ రకమైనటువంటి సాధనలో ఉంటుంటారు వీళ్ళు. ఇక ఆగస్టు నెలలో వృశ్చిక రాశి వాళ్ళ విషయానికి వస్తే వీళ్ళకి ప్రస్తుతానికి అష్టమంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం పెద్దగా లాభాన్ని చూపించలేకపోయినా నష్టాన్ని చూపించేటువంటి పరిస్థితి. కానీ కొన్ని కొన్ని గ్రహస్థితుల కారణం చేత కుజ శుక్ర రవిగ్రహ సంచారం ఏదైతే ఉందో వీళ్ళకి ప్రతికూలం కూడా అనుకూలంగా మారేటువంటి పరిస్థితులు. ముఖ్యంగా దాంపత్య జీవితం అనుకూలంగా మారేటువంటి పరిస్థితులు, ఇంట్లో సంబంధించినటువంటి గొడవలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సమసిపోయి భార్యాభర్తలు సంతోషంగా ఉండేటువంటి పరిస్థితుల్లో ఉంటారు. దాంతోపాటుగా పెద్దల అనారోగ్య పరిస్థితి నుంచి ఆరోగ్య పరిస్థితికి చేరుకోవడం, తద్వారా సంతోషకరమైనటువంటి వాతావరణం కుటుంబంలో నెలకొల్పబడుతుంది. అలాగే ఆర్థిక వ్యవహారాల రీత్యా చూసుకుంటే వీళ్ళకి కావలసినటువంటి డబ్బు ఏదో ఒక విధంగా ఏదో ఒక మూల నుంచి వీళ్ళ చేతికి అందడం, వీళ్ళ ఖర్చులు ముందుకు వెళ్ళిపోవటం, అది కూడాను వీళ్ళకి అవసరమైనటువంటి దానికంటే ఎక్కువ డబ్బులు అందుతాయి. కానీ వీళ్ళ దగ్గర ఉండేటువంటి లక్షణం ఏంటంటే డబ్బులు అందుతున్నాయి కదా అని చెప్పి అవి కూడా ఖర్చు పెట్టేటువంటి లక్షణం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళ స్వభావమే, వీళ్ళ రాశి స్వభావమే అలా ఉంటుంది. దాచిపెడతారు, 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 ఫట్ మన ఒక్కసారి ఖర్చు పెట్టేస్తారు. టెంప్టింగ్ అనమాట వీళ్ళ మెంటాలిటీ కూడా ఆ రకంగా ఉంటుంది. అలాంటి ఆర్థిక పరిస్థితి కూడా మెరుగ్గా ఉంటుంది. పైగా వీళ్ళకు ఉండేటువంటి అప్పులు కూడా తీరేటువంటి మార్గం కనపడుతుంది. వీళ్ళు ఎవరికన్నా ఇచ్చినటువంటి అప్పులు కూడా తిరిగి వచ్చేటువంటి మార్గం కనపడుతుంది. అలాగే ఎప్పుడో ఎక్కడో ఎన్నో ఏళ్ల క్రితం వీళ్ళు ఒక చిన్న సహాయమో ఏదో చేసి పెట్టుంటారు ఎవరికో, అది దాని రిఫ్లెక్ట్ మరలా ఇన్ని సంవత్సరాల తర్వాత ఆగస్టు మాసంలో రాబోతుందని చెప్పడంలో ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. వీళ్ళు ఎప్పుడో చేసినటువంటి మంచి, అంటే మనం చదువుతూ ఉంటాం, మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు వస్తుందని, కర్మ ఫలితం ఆ రిఫ్లెక్ట్ ఉంటుందని చెప్తాం కదా, అలాంటిది మాత్రం 100% వీళ్ళకి రాబోతుంది.
కర్మ ఫలితం అంటూ ఉంటారు.
మంచి అంటే మనం వీళ్ళ ద్వారా ఈ స్థితిలో ఉన్నాం కదా, వీళ్ళకి ఏదైనా హెల్ప్ చేద్దాం, వీళ్ళు బాధల్లో ఉన్నారు అని చెప్పి ఎప్పుడో సహాయం తీసుకున్నటువంటి వ్యక్తులు మరలా వీళ్ళ జీవితంలోకి రావడం, వీళ్ళకి సహాయం చేసేటువంటి పరిస్థితులు మాత్రం సంపూర్ణంగా కనపడుతూ ఉన్నాయి. అలాగే భూపరమైనటువంటి రైతులు కావచ్చు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కావచ్చు, భూమికి సంబంధించినటువంటి రైతులు కొంతవరకు ఇబ్బంది పడతారేమో కానీ రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి వాళ్ళు మాత్రం అధిక మొత్తంలో లాభాలు పొందేటువంటి అవకాశం. ఎలా అంటే ఖర్చు పెట్టుకోవడానికి ఖర్చు పెట్టుకున్నంత, దాచుకోవడానికి దాచుకున్నంత లాభాన్ని పొందేటువంటి పరిస్థితుల్లో రియల్ ఎస్టేట్ వాళ్ళ ప్రయాణం సాగబోతోంది. ఇక దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. అది అప్రతిహతంగా ముందుకు వెళ్తూనే ఉంటుంది. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఆర్థికంగా బలపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ముఖ్యంగా అనారోగ్య పరిస్థితి ఈ రాశి వాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి పెద్దలకి అందరికీ బాగానే ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి మాత్రం రక్త సంబంధమైనటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ చిన్న చిన్నవి వచ్చేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. అవి కొంచెం తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. వాటిలో ముఖ్యంగా వంశపరంపరగా వచ్చేటువంటి హెరిడిటీ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో, బీపీ, షుగర్లు ఇట్లాంటివి, థైరాయిడ్ ఇట్లాంటివి ఏదైనా తొందరగా అటాక్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలాగే విద్యార్థులు ఇప్పుడు చదువుతారు కానీ ఎగ్జామ్ హాల్కి వెళ్ళేసరికి గుర్తుండదు. ఏంటి అంటే డీవియేట్ అయిపోతుంటారు, మైండ్ డీవియేట్ అయిపోతుంటుంది, బ్రెయిన్. దానివల్ల పరీక్షల్లో ఊహించినంత మంచి మార్కులు రావు, కానీ ఫెయిల్యూర్ అనేది మాత్రం ఉండదు. అలాగే విదేశీ ప్రయాణాలు చేయాలి అనుకునేటువంటి వాళ్ళకు కూడా విశేషమైనటువంటి యోగదాయకంగా ఉంటుంది. 100% ఈ నెలలో ఆ దిశగా ప్రయాణం ప్రారంభిస్తే అది ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని ఇస్తుంది. వెళ్తారు, వెళ్ళిన తర్వాత అక్కడ స్థిరపడేటువంటి అవకాశాలు ఉంటాయి. ముందుగా విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా మంచి ప్రశాంతత. ఇప్పుడున్నటువంటి టెన్షన్ పరిస్థితి ఉంది, ఉద్యోగాలు ఉంటాయా పోతాయా, ఉంటాయా పోతాయా, గట్టిగా తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా తయారైంది వాళ్ళ పరిస్థితి. కానీ ఈ రాశి వాళ్ళకి ఏ రకమైనటువంటి ప్రమాదం అయితే లేదు. పైగా వాళ్ళ అధికారులు మన్ననలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు 10 మందిని తీసేస్తాం. ఈ 10 మంది భారం వీళ్ళ మీద పడ్డప్పుడు 10 మందికి ఇచ్చేటువంటి జీతంలో ఎంతో కొంత కూడా వీళ్ళకి కూడా లాభం చేకూరుతుంటుంది కదా. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆర్థికంగా పుంజుకునేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు చేయవద్దని చెప్తాను. వివాహ ప్రయత్నాలు చేస్తే వాటి వల్ల మానసికమైనటువంటి ఇబ్బంది, 1, 2, 3, 4 సంబంధాలు చూస్తూ ఉంటే మెంటల్ డిప్రెషన్కి వెళ్ళిపోతుంటాం. ఏది కుదరకపోతే, నచ్చట్లేదా, మనం నచ్చట్లేదా, ఈ రెండు సమస్యలే.
ఏంటి మనకి ఎవరు నచ్చట్లేదా ఏంటి?
కాబట్టి అసలు చూడకపోవడం అనేది మంచిది. కాబట్టి చూడకుండా ఈ నెల తప్పించి చూడండి, తర్వాత బాగుంటుంది. కాబట్టి వివాహ సంబంధమైనటువంటివి మాత్రం అంత పెద్దగా రాదు. పైగా ఇంకోటి కూడా చెప్తాను, ఈ సమయంలో కుదిరేటువంటి వివాహాలు ఏవైతే ఉంటాయో ఇవి కూడా ప్రమాదకరంగా భవిష్యత్తులో మారేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి అసలు భవిష్యత్తు గురించి ఆలోచించడం, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితి గురించి ఆలోచిస్తే ఈ నెలలో వివాహ సంబంధాల గురించి ఎక్కడ ప్రస్తావన తేవడం కానీ, ఆలోచించడం కానీ, చూడటం కానీ, ఏవి ముందుకు వెళ్ళడం కానీ చేయవద్దు అనేది నిస్సంకోచంగా చెప్పవచ్చు నాన్న. ఇక రాజకీయ నాయకుల పరిస్థితి, రాజకీయ నాయకులకి ఉన్నతమైనటువంటి పదవి ఊరిస్తూ ఉంటుంది. మాసం చివరిలో, మాసాంతంలో దాదాపుగా వీళ్ళు అనుకునేటువంటి టార్గెట్కి దగ్గరవుతూ ఉన్నత పదవులు పొందేటువంటి అవకాశం సంపూర్ణంగా కనపడుతుంది.
ఎలాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి అంటారు వీళ్ళకి?
వీళ్ళకి నిజంగా చెప్పానంటే ఇందాక రియల్ ఎస్టేట్ అని చెప్పాను చూడండి, రియల్ ఎస్టేట్ వాళ్ళు చాలా చాలా బాగుంటుంది నాన్న. అలాంటి వ్యాపారంలో దిగటం కానీ, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కానీ ఇట్లాంటి వాటికి చాలా బాగుంటుంది. దాంతోపాటుగా మెడికల్కి సంబంధించినటువంటి ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈ నెలలో ఉన్నతమైనటువంటి యోగం కలుగుతుంది. మెడికల్ రిప్రజెంటేటివ్స్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, నర్సులు కావచ్చు, ఈ ఆయుర్వేదం కావచ్చు, అది ఏ డాక్టర్ అయినా, హోమియోపతి కావచ్చు. ఈ నెలలో అంటే దీనికి కారణం ఏంటి అంటే జనాలకు రోగాలు ఎక్కువ వస్తాయి, అంతమించేం లేదు కదా. వాడు బాగుండాలి అంటే రోగాలు జనాలకు ఎక్కువ మందికి రావాలి. కాబట్టి అనారోగ్య పరిస్థితులు, ఈ వైరల్ ఫీవర్స్ ఇవన్నీ ఎక్కువ వచ్చేటువంటి పరిస్థితులు, తద్వారా వాళ్ళకి ఆర్థిక లాభాన్ని చేకూర్చేటువంటి పరిస్థితులు బాగా కనబడుతూ ఉన్నాయి.
సమాజంలో మనకంటూ కొంత పేరు గుర్తింపు ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి ఎలా ఉంటుందంటారు?
ముఖ్యంగా ఆడవాళ్ళ వల్ల మగవాళ్ళకి, మగవాళ్ళ వల్ల ఆడవాళ్ళకి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి పరిచయాలలో కొంచెం జాగ్రత్త.
వీళ్ళలో ముఖ్యంగా చెప్పాలంటే కొంచెం హైట్ తక్కువ, బాగా 5, ఈ 5 అంటే హైట్ తక్కువ, ఇంకా 5 కంటే లోపల, అలాగే ఎర్రగా ఉండేటువంటి వ్యక్తులు, ఇట్లాంటి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. తద్వారా పరువు నష్టం వాటిల్లేటువంటి పరిస్థితి, లేనిపోని శత్రుత్వాలు తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉంది. ఆర్థికంగా అన్నీ బాగున్నప్పుడు ఇలాంటివి లేనిపోనివి చెత్తంతా నెత్తిన వేసుకొని బాధపడేదానికంటే ఇలాంటి వాటిని అవాయిడ్ చేయటం. ఇక్కడ అవాయిడ్ చేయటం అనేది పురుషుల్ని అవాయిడ్ చేయడం ఒక పద్ధతి, ఆడవాళ్ళని అవాయిడ్ చేయడం అనేది చాలా డేంజరస్. అవునా? ఆడవాళ్ళని మనం వద్దు అన్నా వాళ్ళని అవాయిడ్ చేస్తున్నామని తెలిసినా వాళ్ళు కక్షగట్టి వేరే విధంగా, అంటే వాళ్ళే ఒక ఆయుధం అనుకుందాం, వాళ్ళ దగ్గర చాలా ఆయుధాలు ఉంటాయి, ఏది ప్రయోగించినా పతనం అయ్యేది మనమే. కాబట్టి అట్లాంటి వాటికి నిదానంగా సమాధానం చెప్తూ వాళ్ళని ఎంతలో ఉంచాలో అంతలో ఉంచడం అనేది ఉత్తమమైనటువంటి పరిస్థితి.
సో ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు వీళ్ళు, అది ఉంటుందట.
నిర్ణయంలో ఏమాత్రం కూడా సంశయం లేదు, తీసుకోగలుగుతారు. స్థితప్రజ్ఞత ఎక్కువ వీళ్ళకి. ఏది సంతోషం వచ్చినా పెద్దగా ఇది పడరు, బాధ వచ్చినా బాధపడరు. కానీ నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోవడం అనేది మంచిది. ముఖ్యంగా పార్ట్నర్షిప్ బిజినెస్లు అసలు చేయవద్దు కాక చేయవద్దు. చేస్తే 100% లాస్ అయ్యేది ఈ రాశి వాళ్ళే, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు.
ఇక విశేషంగా మనకు ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి ఎలాంటి పరిహారాలు వీళ్ళకి బాగుంటాయి అంటారు గురుగారు?
ఇక్కడ ఒక మాట చెప్తానన్న, ఇప్పుడున్నటువంటి ద్వాదశ రాశులు 12 రాసుల్లో కూడా ఎవరికైనా సరే ప్రపంచంలో ఉన్న 700 కోట్ల చిల్లర జనాభా అందరికీను రెండు రకాల దోషాలు ఉన్నాయని ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఏంటి? పితృదోషం, స్త్రీ శాపం. వీటిలో ఇంకా ఇంకా అనేక రకాలైనటువంటి దోషాలు ఉన్నాయి. దేవతా శాపాలని, వృక్షవధలు, జంతువధలు, సర్పవధలు, ఇట్లాంటివన్నీ కూడా దోషాలే. ఇవన్నీ మన పూర్వీకులు చేసినటువంటి తప్పిదాల వల్ల భవిష్యత్ తరాలు అనుభవిస్తాయి. మనకి మన పూర్వీకులు ఆస్తులు ఇస్తే మనం తీసుకుంటామా లేదా? అట్లాగే వాళ్ళు చేసినటువంటి తప్పులకి ప్రభావం కూడా మనం తప్పనిసరిగా అనుభవించాల్సిందేగా. మా తాతగారు ముత్తాతగారు ఉన్నారు, ఆస్తులు మొత్తం అమ్మేశాడు, ఆ పేదరికం అనేటువంటిది కంటిన్యూ అవుతుందా లేదా? అవునా? అలాగే ఆస్తులు బాగా కూడబెట్టాడు, ఆ డబ్బులు అయితే మేము తింటామా లేదా? దాని ప్రతిఫలమితం అంటే ఒక్క ఆడవాళ్ళ కన్నీటి చుక్క మీ వంశాన్ని మహాసముద్రమై సముద్రంలో వచ్చేటువంటి సునామీగా మార్చి వంశాన్ని మింగేస్తుంది. దీనివల్ల పెళ్ళిళ్ళు కాకపోవటం, అనుకున్నటువంటి పనులు కాకపోవటం, వ్యాపారం బాగుండకపోవటం, ఉద్యోగం సరిగా రాకపోవటం, పిల్లల మాట వినకపోవటం, పిల్లలు ఆరోగ్యవంతంగా ఉండకపోవటం, ఇంట్లో అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇచ్చిన అప్పులు వెనక్కి రావు, మనం తీసుకున్న అప్పులు తీర్చలేము, మనం ఎవరికన్నా అడ్డుండి ఇప్పిస్తే అవి కూడా మనం కట్టుకునేటువంటి పరిస్థితులు రావటం, ఇట్లానే దీంతో పాటుగా అనేక రకాలైనటువంటి మానసికమైనటువంటి అస్థిమిత, అట్లానే పిల్లలు ఆటిజంతో పుట్టడం, అవునా, చదువుకోరు, ఇంకా దుర్వ్యసనాల పాలవ్వటం, ప్రతి అంటే మనుషుల్లో అందరికీ ఉందనే చెప్తాను. ఇంకా చెప్పాలి అంటే దాదాపు 80-85 ఆ టైం నుంచి పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి ఉంది. దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు.
పరిష్కారం ఏంటంటారు దీనికి?
ఒక్కటే నాన్న, ఇది ప్రతి అమావాస్యకి మనం పితృకార్యాలు చేస్తూ ఉంటాం, అవునా? అలాంటి అమావాస్య ప్రతి నెల చాలా విశేషమైనటువంటిది. మనం ప్రతి నెల అమావాస్యకి ఇంట్లో పితృతర్పణం వదలండి, ఎవరికైనా బ్రాహ్మణికి స్వయం పాకం ఇవ్వండి అని చెప్తుంటాం. తద్దినాలు పెట్టరు. తద్దినాలు పెట్టకపోవడం, మేము కాశీలో పెట్టొచ్చామండి, గైలో పెట్టొచ్చామండి, నిన్న భోజనం చేసాం, ఇవాళ భోజనం చేయకుండా మానుతామా? నిన్న పండగ జరిగింది, మరుసటి రోజు మళ్ళీ వండుకుని తింటామా లేదా? అవునా? అక్కడెక్కడో కాశీలో పిండం పెట్టొచ్చాం, ఇంకా అయిపోయింది అంటే అది ఎట్లా కరెక్ట్ అవుతుంది? కొంతమంది ఇంట్లోంచి చెప్పకుండా వెళ్ళిపోతుంటారు. వాళ్ళు అసలు వాళ్ళు ఉన్నారో లేరో కూడా తెలియదు. ఒక మనిషి 14 సంవత్సరాల పాటు కనుక కనపడకుండా వెళ్ళిపోతే వాళ్ళకి కర్మ చేయవలసిందే. అది చేయట్లేదు, అవి వదిలేస్తున్నాం. అసలు ఇప్పుడు ఉన్నారో లేదో కూడా తెలియదు, వదిలేస్తున్నాం. ఇలాంటివి తద్దినాలు పెట్టకపోవటం, కర్మలు సరిగా చేయకపోవటం, శ్రాద్ధం శ్రద్ధతో పెట్టకపోవటం, తల్లిదండ్రులు ఇచ్చినటువంటి జన్మ, వాళ్ళు ఇచ్చినటువంటి విద్య, వాళ్ళు ఇచ్చినటువంటి శరీరం, రక్తం, మాంసం, దీంతో పాటుగా వాళ్ళు ఇచ్చినటువంటి జ్ఞానంతో మనం బ్రతుకుతున్నాం. ఇన్ని ఇచ్చినటువంటి వాళ్ళ రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఎవరికి ఉంది? కొడుక్కుంటుంది, అవునా? ఇలా కొడుకు చేయకపోవటం వల్ల కొడుకులకి కొడుకులు పుట్టకుండా కేవలం కూతుళ్ళే పుట్టేటువంటి దోషం కూడా ఈ దోషం ద్వారా కనబడుతూ ఉంటుంది. అంటే ఇక వంశం లేదుగా, నెక్స్ట్ ఇంటి పేరు ఎక్కడుంది? ఆడపిల్లలే పుడితే ఇంకో ఇంటికి అమ్మాయిని ఇస్తావు, అమ్మాయి ఇంటి పేరు అబ్బాయి ఇంటి పేరు అవుతుంది, కానీ నీ ఇంటి పేరు లేదు కదా, అయిపోయింది కదా, శాశ్వతంగా నీ వంశం నిర్వంశం అయిపోతుంది. ఇలా అసలు పిల్లలు పుట్టకపోవటం కూడా, అనుకున్న పని ఏ ఒక్కటి పూర్తి కావటం లేదా, సింపుల్గా చెప్పాలంటే ప్రశాంతంగా మీ జీవితంలో లేరా అంటే మీ వంశంలో మీ పూర్వీకుల్లో ఆడవాళ్ళు మగవాళ్ళు 60 ఏళ్ల లోపల heart problem, kidney problem, liver problem, brain stroke, suicide, accidents, cancer ఇట్లాంటి కారణాలతో చనిపోయారు. మీ పూర్వంలో 2 వేసి పెళ్ళిళ్ళు చేసుకున్నారు. ఇంట్లో భార్య ఉండగా కూడా ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకొని ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని బాధ పెట్టారు. భర్త ద్వారా భార్య కావచ్చు, అత్తమామల ద్వారా కోడలు కావచ్చు, ఆడపడుచు ద్వారా వదిన కావచ్చు, వదిన ద్వారా ఆడపడుచు కావచ్చు, మరుదుల ద్వారా బావల ద్వారా మరదలు కావచ్చు. ఇలాంటి వాటికి ప్రతి నెల అమావాస్య మా ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటుంది. తప్పనిసరిగా గోకర్ణంలో మహాబలేశ్వరుడి చెంత ఈశ్వరుడు ఆత్మలింగం, ప్రపంచంలో ఇంకెక్కడా లేనటువంటి ఒకే ఒక్క చోటు ఉన్నటువంటి ఆత్మలింగం గోకర్ణ క్షేత్రంలో మాత్రమే ఉంది. అక్కడ చాలామంది కూడాను ఈ మన సామూహికమైనటువంటి శ్రాద్ధాలు అవి చేస్తుంటారు. దయచేసి మీరు చేయించుకోపోయినా పర్లేదు, సామూహికమైనటువంటి శ్రాద్ధాలు పెట్టవద్దు. దానివల్ల వచ్చేటువంటి మంచి ఫలితం కంటే చెడు ఫలితాలు ఎక్కువగా ఉంటాయి.
ఈ వెబ్సైట్లు అవన్నీ కూడా చాలా క్రియేట్ చేసి చాలామంది చేస్తున్నారు. అవి కూడా వాటిలో ప్యాకేజీలు పెడుతున్నారు. అవన్నీ కరెక్ట్ కాదు నాన్న. రాండి తప్పనిసరిగా సశాస్త్రీయంగా ఎవరైతే బ్రాహ్మలు ఉంటారో, కర్ణాటకలో అందరికీ తెలుసు జంగం వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. జంగం వాళ్ళు కాదు, బ్రాహ్మలు బ్రాహ్మలే, జంగం వారు జంగం వారే. సో కాబట్టి బ్రాహ్మలు చేసేటువంటి విధానంగా సశాస్త్రీయంగా అక్కడ తప్పనిసరిగా పూజ చేయించుకొని మన దగ్గర నుంచి బస్సులో నుంచి బయలుదేరుతుంటాం. ఇక్కడ నుంచి ప్రతి నెల అమావాస్య ముందు రోజు బయలుదేరుతాం. అమావాస్య రోజు పూజ అక్కడ. అందులో ఈ శ్రావణ బహుళ అమావాస్య మఖా నక్షత్రం కలిసి వచ్చింది. ఈ దోషాలు ఉన్న వాళ్ళ వంశంలో మఖా నక్షత్రంలో పుట్టేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. మఖా నక్షత్రం కలిసి వచ్చినటువంటి అమావాస్య, శ్రావణ బహుళ అమావాస్య చాలా విశేషమైనటువంటి.
ఈ ఆగస్ట్ మాసంలో వచ్చే అమావాస్య.
ఈశ్వరుడికి, వెంకటేశ్వర స్వామి వారికి, లక్ష్మీదేవికి, గౌరీదేవికి, పితృదేవతలకి, చంద్రుడికి ఇంతమందికి ఇష్టమైనటువంటి మాసం ఇది. ఇంతమంది మాసం ఇష్టమైనటువంటి దేవతలకి ఆరాధనకి అర్హత కలిగినటువంటి మాసంలో శ్రావణ బహుళ అమావాస్య ఆగస్టు 23వ తారీఖు అయింది. 22వ తారీఖు ఇక్కడ బయలుదేరుతాం. 23వ తారీఖు పూజ ఉంటుంది. మరలా చేయించుకొని 24వ తారీఖు ఉదయం 11 గంటల కల్లా హైదరాబాద్లో ఉంటాం. కాబట్టి రావాలనుకున్నటువంటి వాళ్ళు అందరూ రాండి తప్పనిసరిగా. నా ఆధ్వర్యంలో, అంటే నేను చేయించడం కాదు, నేను అక్కడ బ్రాహ్మణులు పెట్టి చేయిస్తూ ఉంటాం. తప్పనిసరిగా నేను కూడా కలుస్తాను మిమ్మల్ని అక్కడ. తప్పనిసరిగా రాండి. రావాలనుకున్న వాళ్ళు దయచేసి సామూహికంగా చేయించుకోవద్దు. సో కాబట్టి దీనికి ప్రత్యక్ష నిదర్శనం ఇంకోళ్ళు ఇంకోళ్ళు కాదండి, నాకు నేనే 2018లో నేను చేయించుకున్నాను. నాది లైక్ శబరి తత్వం, నాది భక్తి అంటే శబరి తత్వం. రాముడికి పండ్లు ఇచ్చేటప్పుడు ఆవిడ ఎంగిలి చేసి బాగుందా లేదా అని టేస్ట్ చూసి మరీ ఇచ్చింది. నేను చేయించుకున్న తర్వాత నాకు బాగుంటే మిగిలిన జనాలకు చెప్తా. నేను తినకుండా పండు బాగుంది తిను తిను అంటే అది ఎంతవరకు అవునా? అది మొహమాటానికి వగరుగా ఉన్న తీయగా ఉందని చెప్తారు. అలా కాదు, నేను అనుభవించాను కాబట్టి ఎదుటి వాళ్ళకి చెప్పడానికి నాకు అర్హత కలిగింది. మనం అనుభవించిన తరువాత, మనం చేసిన తర్వాత చెప్పడం అనేటువంటిది ధర్మం. కాబట్టి నేను చేయించుకున్న నా జీవితం సంపూర్ణంగా అక్కడ ఉన్నటువంటి మహాబలేశ్వరుడు అనుగ్రహంతో నా జీవితం మహామహాబలంగా తయారైంది. అందరికీ తెలిసిన విషయమే నాన్న. ఇప్పుడు పరిహారాలు చెప్తాం, రాశి ఫలాలు చెప్తూ ఉంటాం. దీంతో పాటుగా ఈ మీరు చెప్పారండి మేము చేస్తున్నాం, మాకు ఫలితం కనపట్టలేదు అనేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇక్కడ
మీరు చెప్పని మాకు జరగట్లేదండి అంటూ ఉంటారు.
రాశి ప్రకారం జరిగేవి చెప్పేవి అన్నీ జరగాలని గ్యారంటీ లేదు. మీ వ్యక్తిగత జీవితంలో ఇప్పుడు వృశ్చిక రాశిలో కొన్ని కోట్ల మంది ఉన్నారు. కోట్ల మందికి ఒకేలాగా ఉంటుందని గ్యారంటీ ఏముంది? అందరి స్వభావాలు ఒకేలాగా ఉండవు, అందరి పర్సనాలిటీలు ఒకేలాగా ఉండవు, అందరి మెంటాలిటీ ఒకేలాగా ఉండవు, అందరు చేసే వృత్తి వ్యాపార ఉద్యోగాలు ఒకేలాగా ఉండవు. అదేంటంటే కేవలం మన వ్యక్తిగత జాతకం మీద మాత్రమే ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఈ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేసుకుంటే దాన్ని బట్టి ఏదైనా కరెక్ట్ అయినటువంటి పరిహారం మీ దాకా చేసుకోవడం, మీరు చేసుకోవడం అనేటువంటి జరుగుతూ ఉంటాయి. అలాగే ఓవరాల్గా ఏదైనా సూక్ష్మంలో మోక్షం కావాలి తప్పనిసరిగా ఈ రాశిలో వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి అంటే మంగళవారం మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయానికి వెళ్ళండి, చక్కగా అభిషేకం చేయించుకోండి. అది కూడా అవకాశం లేదు, జంట సర్పాలు ఉంటాయి, ఏ గుళ్ళోకి వెళ్ళినా చెట్ల కింద ఉంటాయి, శుభ్రంగా నీళ్లు పోసి కడగండి, పాలతో అభిషేకం చేయండి. మరలా నీళ్ళతో కడిగి పసుపు గంధము పోసి కుంకుమ బొట్లు పెట్టి ఒక 11 ఎర్రటి పుష్పాలు తీసుకుని వెళ్ళి ఓం శరవణభవాయ నమః అనేటువంటి స్వామివారి నామాన్ని తలుచుకుంటూ, ఇక్కడ ఈ శరవణభవ అనేటువంటిది సామాన్యమైనటువంటి విషయం అయితే కాదు, చాలా గొప్ప మంత్రం కూడా. ఎందుకంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఉండేది 6 ముఖాలు ఉంటాయి, షణ్ముఖం అని చెప్పి పిలుస్తాం కదా. షణ్ అంటే 6, 6 ముఖాలు కలిగి ఉంటాయి. శ ర వ ణ భ వ 6 అక్షరాలు ఉంటాయి. 6 అక్షరాలు 6 ముఖాలకి ప్రతీక. కాబట్టి ఈ మంత్రంతో చక్కగా పూజ చేసుకున్న స్వామివారికి మనకి ఈ చలిబిడి అని చెప్పి మనం బియ్యపిండితో తయారు చేస్తాం, బెల్లం కలిపి, అది సజ్జలు నివేదన పెట్టండి, తప్పనిసరిగా ప్రసాదంగా తీసుకోండి. స్వామివారి అనుగ్రహంతో అనుకున్న చిన్న చిన్న సమస్యలు ఏమన్నా ఉన్నా తొలగిపోయి సుభిక్షంగా ఉంటారు.
ఓవరాల్గా వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.